టు పెనుమాకలో చంద్రబాబు చేతుల మీదుగా పెన్షన్ అందుకున్న పాముల నాయక్ కుటుంబం పాముల నాయక్ కు పెన్షన్ నాయక్ కుమార్తెకు వితంతు పెన్షన్ అందిచేత తమకు ఇల్లు కావాలని కోరిన నాయక్ కుటుంబం ఇల్లు వెంటనే మంజూరు చేస్తున్నట్లు తెలపడమే కాక అప్పటికప్పుడు ఇంటి మంజూరు పత్రం చేసిన సీఎం ఇల్లు దట్టేమంటారు హౌసింగ్ హౌసింగ్ ట్యాన్షన్ లెటర్ సర్ మరి ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు ఆయన పాములు సార్ ఆయన పేరు మీద వచ్చింది సార్ మనం పార్టీ తరపునే మనకి ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు సిఆర్బిలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోవాలని కట్టించు మనకి డీటెయిల్స్ ఏంటం సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిషరీ లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి అంటాను చెప్తాను చేస్తాను అందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇంట్లో రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరికి పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నారు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వు అయింది ముందు నువ్వు అంటాను సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ ఎన్నికి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చాను ఎవరు అండి ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువనే కిందికి నేను కష్టపడుతుంది కదా నీ కదా కూలి ప్లాన్ చదివిస్తా ఉంది కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువుకోండి బాగా మీకు వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచన చేద్దాం సరేనా ఇన్ని మీట్ చేస్తాను నేను చెప్పాను కదా లేకపోతే